జగన్మోహన్ రెడ్డికి ఆంధ్ర ప్రజలంటే చాలా చులకన భావం ఉన్నట్టుంది. వారానికి ఒకసారి బెంగళూరు నుంచి రావటం, 15 రోజులకు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టడం ఆయనకు అలవాటైంది. జగన్ ప్రెస్ మీట్లు అంటేనే జనం హడలెత్తిపోతున్నారు. గురువారం జగన్ ప్రెస్ మీట్ చూసిన వారెవరైనా ఆయన ఈ జన్మలో మారడు అనే క్లారిటీ రావటం అయితే పక్కా. ప్రెస్ మీట్ అంతా అబద్ధాలు, అర్ధసత్యాలే. ఎంతసేపు chandrababu మీద పడి ఏడవటమే. రైతులు, ఉద్యోగులు, విద్యార్థులు, మహిళలను నానా రకాలుగా హింసించిన జగన్ రెడ్డి ఇప్పుడేమో తన పాలన బ్రహ్మాండం అంటూ తెగ చెప్పుకొస్తున్నాడు. జగన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెట్టలేదా? ఆరోగ్యశ్రీ బకాయిలు సంగతి ఏంటి? నెట్వర్క్ హాస్పిటల్స్లో గగ్గోలు పెట్టలేదా? గిట్టుబాటు ధర లేక రైతులు రోడ్డెక్కలేదా? పంట బీమా పథకానికి కట్టవలసిన ప్రీమియం కట్టకుండా ఎగ్గొట్టలేదా? రైతుల నుంచి ధాన్యాన్ని సేకరించి ఆ డబ్బులు నెలల తరబడి చెల్లించకుండా రైతులను ఇబ్బంది పెట్టలేదా? 20 లక్షల మంది విద్యార్థులకు తల్లికి వందనం chandrababu ఎగ్గొట్టారని అబద్ధాలు. ఇలా ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే అన్ని అబద్ధాలే. chandrababu సీఎం అయింది గాడిదలు కాయటానికి అని చెత్త కామెంట్ కూడా చేశాడు. chandrababu, pawan kalyan, లోకేష్లను అరెస్ట్ చేయాలట. చివరకు తిరుమల వెంకటేశ్వర స్వామిని కూడా వదలలేదు. అక్కడ జగన్ గ్యాంగ్ చేసిన అపచారాన్ని కూడా తేలిగ్గా తీసిపారేశాడంటే జగన్ రెడ్డిని ఏమనాలి? పరకామణి చోరీ చాలా చిన్నదని చెప్పటం అంటే కోట్లాది మంది హిందువుల మనోభావాలను దెబ్బతీసినట్లు కాదా? ఒకసారి 9 నోట్లని, ఇంకోసారి $9 చివరకు మొత్తం విలువ 72,000 రూపాయలని జగన్ చెప్పడాన్ని ప్రజలు తట్టుకోలేకపోతున్నారు. జగన్ చెప్పినట్టు $9 అంటే 810 రూపాయలు. కానీ జగన్ $9 అంటే 72,000 రూపాయలని ఎలా చెప్పాడో ఆయనకే తెలియాలి. తిరుమల లడ్డు అసలు కల్తీనే కాలేదని తీర్పిచ్చేశాడు. అసలు అది నెయ్యి కాదని సిబిఐ నియమించిన సిట్ చెబుతుంటే ఈయన గారేమో అసలు కల్తీనే కాలేదంటాడు. వైసీపీ గజ దొంగలు చెవిరెడ్డి, మిథున్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, జోగి రమేష్లు అమాయకులంట. వాళ్లను అన్యాయంగా అక్రమ కేసులో ఇరికించారట. ఇక హత్యలు, అరాచకాలు చేసే పిన్నెల్లి బ్రదర్స్ అయితే స్వాతంత్ర సమరయోధులు అన్నట్టుగా చెప్పుకొచ్చాడు. ఇక్కడే జగన్ క్రిమినల్ మెంటాలిటీ బయటపడింది. ఇలా 15 రోజులకు ఒకసారి ప్రెస్ మీట్లు పెట్టి అడ్డమైన వాగుడు వాగి వెళ్ళటం జగన్కి బాగా అలవాటు. పనిలో పనిగా chandrababu, pawan kalyan, లోకేష్ మీద అవాకులు చవాకులు పేలుతూ ఆయన నోటి దురద తీర్చుకుంటున్నాడు. రాష్ట్రం గురించి పట్టదు, ఎంతసేపు నాశనం కోరుకోవటమే జగన్ రెడ్డి పని.